హాయ్ అండి, స్వీట్ షాపుల్లో ఎక్కువగా దొరికే కరాచీ హల్వా ఎలా చేయాలో ఈరోజు చూపిస్తాను. ముందుగా బౌల్లో 1 కప్పు కార్న్ఫ్లోర్, 2 కప్పుల నీళ్లు పోసుకొని ఎక్కడ ఉండలనేది లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2.5 కప్పుల పంచదార, అరకప్పు నీళ్లు పోసుకొని పంచదార కరిగేదాకా మిక్స్ చేసుకోవాలి. పంచదార కరిగిన తర్వాత పాకం అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్టిక్కీగా వస్తే సరిపోతుంది. ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత ముందుగా కలుపుకొని పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోర్ బ్యాటర్ని వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. పంచదార అనేది తీపి తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించుకొని వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇక్కడ నేను చూపిస్తున్న క్వాంటిటీ సరిపోతుంది. కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత కలపడం అనేది అసలు ఆపకూడదు, లేదంటే ఉండలు కట్టేస్తుంది. 5 నిమిషాలకి బ్యాటర్ అనేది ఈ విధంగా చిక్కబడుతుంది. అందులో 1 స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. నెయ్యి వేసుకున్న తర్వాత 3 చుక్కలు ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకొని కలుపుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం నేను ఇక్కడ పావు కప్పు నెయ్యి వేసుకున్నాను. అందులో కొంచెం ఇలాచీ పౌడర్, సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, జీడిపప్పు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత హల్వా అనేది ప్యాన్ నుంచి రిలీజ్ అయ్యేదాకా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ మనం చూసినట్లయితే హల్వా అనేది కొంచెం బబుల్స్గా రావటం స్టార్ట్ అయింది. ఈ విధంగా ప్యాన్ నుంచి రిలీజ్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బౌల్లో వేసుకున్న తర్వాత అంతా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని అరగంట నుంచి గంట పాటు పక్కన పెట్టుకోవాలి. గంట తర్వాత కట్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఇంట్లోనే కరాచీ హల్వా తయారు చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి.